ఆకలిస్తుంది ఆకలే ఇందాక నుంచి తింటానే ఉన్నా మళ్ళీ ఆకలే అసలు నీ వయసులో అమ్మాయిలు ఫిగర్ మెయింటైన్ చేయడానికి తక్కువ తింటారు నువ్వేంటి రైస్ మిల్ ఆడించినట్టు ఆపకుండా ఏ స్థానే ఉన్నావు నేను ఆడదాన్నని ఎవరు చెప్పారు కాదా అమ్మాయి అనుకో నిన్నటి నుంచి తెగ బాణాలు వేసాను సన్నా సోడా ఏం చెప్పినా నమ్మేటమేనా పో పటరా పో పోగా దాన్ని కాళ్ళు వెరగొట్టి తంగడి కబాబ్ చేయి మిగిలింది బిర్యానీ వండు ఇప్పుడు దీన్ని ఎలా చంపడం పీకిలా పట్టుకుని ఫటక్కు మనిపిస్తే చచ్చూరుకుంటుంది ఆడ లక్షణం ఒక్కట్లేదు ఏయ్ ఎవర్ని దీన్ని దీన్ని పుంజు కదా రోయ్ నా కొర్లెట్కి వచ్చిందా ఇతనే దీన్ని బిర్యానీ వండబోతున్నాడు వచ్చి పట్టుకో అగరా రోయ్ అగరా రోయ్ అగో రోయ్ మేము ఇక్కడ ఉన్నాం కులారా అమ్మా నువ్వ చెప్పమ్మా నాకు నచ్చేమే ఇప్పటికీ ఆరు మైలు వరకు ఎత్తిచ్చారు ఇంకా నా వల్ల కాదు నా కొన్ని నాకితే నేను వెళ్ళిపోతా తల్లే ఏం కర్స్కు <coughs> <coughs> సరే సార్ నేను అడుగుతాలే ఏదైనా అడగడా నాకు అలాగే ఎక్కువ దాన్ని మాత్రం వదలవే ఎక్కు